హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ గుంత పొంగణాలు. అయితే గుంత పొంగణాలు చాలా చాలా బాగుంటాయండి. అయితే మనం మామూలు రవ్వతో కాకుండా ఈ విధంగా గుంత పొంగణాలు అనేది చేయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా మరియు హెల్తీగా కూడా ఉంటారండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం మనం ఇడ్లీ పిండి ఎలా రెడీ చేసుకుంటామో అలా హాఫ్ గ్లాసు మినపప్పును తీసుకొని ఒక రెండు సార్లు కడిగి వాటర్ పోసి ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోండి. నానిన తర్వాత మనం దీంట్లోకి రవ్వ, మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో జొన్న రవ్వ తీసుకోవాలండి. నేనైతే దీన్ని మిల్లుకు పట్టించి తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. మనం ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడంతులు గ్లాసున్నర రవ్వను తీసుకోండి. రవ్వను తీసుకోండి. మనం మినపప్పును కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని వాటర్ పోసి దీన్ని కలిపి ఉంచుకోండి. కలిపి ఉంచుకున్న తర్వాత నైట్ అంతా నానుతుంది. మీరు ఈ జొన్న రవ్వకు బదులుగా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చండి. పిండి నైట్ అంతా నానిన తర్వాత ఈ విధంగా పులిసిపోతుంది. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనకు పొంగనాల పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, రెండు పెద్ద సైజు కట్ చేసుకున్న ఆనియన్, ఒక రెండు మూడు సన్నగా తరిగిన మిర్చిని వేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ పచ్చిమిర్చి కలుపుకొని మూత పెట్టి వేయించుకోండి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని తీసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని దీంట్లో వేసి ఒకసారి కలుపుకోండి. పొంగనాల్లో ఈ విధంగా తాలింపు పెట్టి వేసుకోవడం వలన పొంగనాలు చాలా రుచిగా ఉంటాయండి. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చితోటే మీకు పొంగనాలు అనేది చాలా రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీడియంలో కానీ హైలో కానీ ముందుగా వేడయ్యే వరకు ఉంచుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పొంగనాల పిండిని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోండి. ముందుగా మీరు వేసుకునేటప్పుడే సైడ్ నుంచి వేసుకోండి. మధ్యలో వేసుకుంటే అవి తొందరగా కాలిపోతాయి. చివరిగా అందులో వేసుకుంటే మీకు అన్నీ ఒకటే కలర్లో మంచి కలర్లో కాలుతాయి. అయితే ఎప్పుడు మీరు ఇడ్లీ రవ్వతో కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా జొన్న రవ్వతో కూడా చేసి పెట్టేయచ్చండి. పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా ఎవరికైనా కూడా చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారండి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ని వేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు మూత పెట్టి కాల్చుకోండి. పొంగనాలు కాలేలోపు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ని పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు ఐదు కట్ చేసుకున్న మిర్చి, పావు కప్పు పల్లీలను వేసి ఒకసారి కలుపుకోండి.
ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి పావు కప్పు పచ్చి కొబ్బరిని వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి వేసి కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒకటి రెండు నిమిషాల పాటు కొబ్బరి వేగే వరకు కలుపుకోండి. కొబ్బరి వేగిన తర్వాత మళ్ళీ ఇందులో ఒకటి కట్ చేసుకున్న టమాటాను వేసి కలిపి మూత పెట్టి టమాటా మగ్గిపోయేంత వరకు దీన్ని ఉంచండి. ఇప్పుడు మూత తీసి టమాటా మగ్గిపోయిందో లేదో చూసుకోండి. టమాటా మగ్గిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ జార్లో వేసి పచ్చడికి రెడీ చేసుకోవాలి. మనం పచ్చడి రెడీ చేసుకునేలోపు పొంగనాలు అనేది కాలిపోతాయండి. మళ్ళీ దీనిపైన కొంచెం ఆయిల్ని వేసుకొని వీటిని ఇంకొక వైపు తిప్పేసుకోండి. ఈ పొంగనాలు కాలవడానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే జొన్న రవ్వ కాబట్టి నిదానంగా మనం రవ్వ అనేది ఉడికించుకోవాలి. మనం నార్మల్గా ఇడ్లీ రవ్వతో చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, కానీ మనం జొన్న రవ్వతో చేసుకుంటాం కాబట్టి కొంచెం నిదానంగా అనేది ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్ వేసి ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి కాలినాయో లేదో చూసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పొంగనాలు అనేది రెడీ అయిపోతాయి. మీరు వీటిని డైరెక్ట్గా కూడా తినేయచ్చండి, చట్నీ లేకున్నా కూడా. మనం ఇందులో మిర్చి ఉల్లిపాయ యాడ్ చేసాం కాబట్టి మంచి రుచిగా ఉంటాయి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వేడివేడిగా చేసి పెట్టేయచ్చండి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చడిని అనేది రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పల్లీలు కొబ్బరిని వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు ముందుగానే వాటర్ వేయకండి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ వేస్తే మనకు పచ్చడి అనేది తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరెమ్మ చింతపండును, నానబెట్టిన చింతపండును వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఉంచుకోండి, కొంచెం జారుడుగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి జారుడుగా ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకోవాలండి. ఒక స్పూన్ మనం ఆయిల్ని వేసి ఇందులో కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకును వేసి తాలింపులోకి మీరు రెడీ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే మీకు పొంగనాలు అనేది రెడీ అయిపోతాయి. మీకు ఏమైనా టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు హెల్తీగా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఈ విధంగా guntaponganalu కూడా ట్రై చేయండి. మరియు guntaponganalu అంటే మామూలు రవ్వతో కాదండి, ఈ విధంగా జొన్న రవ్వతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. జొన్న రవ్వతో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా వేడి వేడి చట్నీతో సర్వ్ చేసుకొని తినేసేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.